పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం గరుగుబిల్లి మండలం కొత్తూరు గ్రామస్తులు ఈ రోజు గుమ్మలక్ష్మీపురం టీడీపీ క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే జగదీశ్వర్ను మర్యాదపూర్వకంగా కలిసి వినతి పత్రం అందజేశారు. గ్రామానికి మౌలిక వసతులైన రహదారులు, శ్మశాన వాటిక మంజూరు చేయాలని, అలాగే కబ్జాకు గురైన నిరుపయోగంగా ఉన్న చెరువును పూడ్చి నిరుపేదల దళితులకు ఇళ్ల స్థలాలుగా ఇప్పించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు ఏగిరెడ్డి తిరు తిరుపతి నాయుడు, బర్ల రాంబాబు, బర్ల నూకయ్య, సింహాచలం నాయుడు, ద్వారపరి డి రామారావు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సమ కొత్తూరు గ్రామ సమస్యలు అనేవి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఊర్లో ఐదు విధమైన ఐదు విధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, ఊరికి శ్మశాన వాటిక లేదు, అది ఆక్రమణకు గురైంది. అలాగే పశువుల మేత కానీ, గొర్రెల పెంపకానికి కానీ, మేతకు కానీ కొండలు కూడా కబ్జాకు గురయ్యాయి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. అట్లాగే దళితులు వాడైనటువంటి కొత్తూరు గ్రామంలో రెండు చెరువులు ఊరికనే దాన్ని ఒక వ్యక్తి స్వార్థం కోసం తవ్వడం జరిగింది. దాన్ని పూడ్చి నిరుపేదలైతే ఎవరున్నారో, ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో ఆ రెండు చెరువులు పూడ్చి వాళ్ళకి ఎమ్మెల్యే గారి సమక్షంలో, ఎమ్మెల్యే గారి దీనిలో ద్వారా వాళ్ళకి కొన్ని ఆ భూములు కూడా ఇల్లు పట్టాలు ఇప్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
కూడా మీకు ముఖ్యంగా మరి మీ గ్రామానికి సంబంధించి రోడ్లు అయితేనేమి, తర్వాత శ్మశానం లేకపోవడం అయితేనేమి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీరుస్తామనేసి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడున్నటువంటి మీ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో మరి ఆ గ్రామానికి సంబంధించి మీరు చెప్పిన మాటలు బట్టి ఎవరైతే స్వార్థంగా రాజకీయాలు నడుపుతున్నారో వాటిని మేము ఎప్పుడు కూడా మేము ఉపేక్షించేది లేదు. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే ఎవరైతే నీతి నిజాయితీతో చేస్తారో అలాంటి రాజకీయాలే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నమ్ముతారు. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. ఎప్పుడు కూడా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏవైతే అక్కడ ఉన్నటువంటి మనస్పర్ధలు ఉన్నాయో అలాంటివి ఏవీ లేకుండా మీరందరూ కూడా అంటే ఇప్పుడు ఉన్నటువంటి మీరు మరి అంటే మరి ఎలాంటివి కూడా విభేదాలు కాకుండా చక్కగా మీ గ్రామంలో మీ గ్రామాన్ని అభివృద్ధి కోసం మీ వంతుగా మీరందరూ కూడా ఇప్పటి వరకు మీరు చేసుకుని వెళ్ళారు. అదే దిశలో మీరందరూ కూడా చేసుకొని ముందుగా సాగాలని చెప్పేసి ముందుగా ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా మనం మన కార్యక్రమాలు, మన పనులు, మన అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా ఏ కష్టం వచ్చినా మీకు నేను అండదండగా ఉంటాను. మీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ఏవైతే దళితులకు సంబంధించిన ఏవైతే చెరువు చెరువులు కబ్జా చెరువులు కబ్జా చేశారని చెప్పారు. వాటిని కూడా నేను ఒకసారి ఎంక్వైరీ చేయమని చెప్తాను. కాబట్టి మీరందరూ కూడా దీని గురించి ఏ కంగారు పడకుండా, ఎవరితో విభేదాలు పడకుండా ఉండి ఈ అంటే ఈ మంచి అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని రేపు జరగబోయే అభివృద్ధి కోసం మనం మన వంతుగా మనం బాధ్యతలుగా ఉండాలని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నిజంగా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ఇక్కడ మీ గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ రాసి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా నేను పరిశీలించి ఒకసారి నేను కూడా అక్కడికి మీ గ్రామానికి నేను వస్తాను. అవి కూడా ఏవైతే దేవుని గుళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి నేను చూసి వాటి కోసం కూడా ఎంక్వైరీ చేయిస్తాను. మొత్తం ఏవైతే ఇక్కడ ఉన్నటువంటి మీ గ్రామ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మరి తీరుతాయని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ గ్రామ ప్రజలందరికీ మీ సమస్యల గురించి మీరు చెప్పి
ఉండే స్థలాలు కూడా మొత్తం ఆక్రమణకి గురయ్యాయి. మొక్క పామాయిల్ మొక్కలు వేసి మొత్తం మొత్తం పామాయిల్ మొక్కలు వేసారు. గొల్ల వాళ్ళనేది ఎక్కడ తిరగడం, గొల్ల వాళ్ళైనా రైతులైనా పశువులు కాదు గొర్రెలు కాదు, ఎక్కడ తిరగడానికి ప్లేసులు లేవు. మరి ఎక్కడ బతుకుతామండి? రే రేపు అతను
రెండు చెరువులు కూడా అవి
చెరువులు చెరువులు గట్లు కూడా తిరగడానికి లేవండి.
సొంత తోటలానికి వాటర్ కోసం అని చెప్పి వాటర్
ఆ గట్లు కూడా
వాళ్ళు ఉంటున్నారు,
కాదు. ఇప్పుడు ఆ చెరువులు కప్పేశారా?
కంపలేదు.
చెరువులు చేసి చెరువులు తయారు చేస్తారు ప్లెయిన్
కోసం అని చెప్పి స్టోరేజ్ కోసం అని చెప్పేసి రెండు బొంతలు తవ్వేశాడు, డిగ్గింగ్ చేసి చెరువులాగా ఇంచుమించు ఒక పది పదిహేను అడుగులు పదమూడు అడుగులు లోతులు తవ్వారు. సో దానికోసం దళితులు ఎవరు అప్పల స్వామి చెప్పు నువ్వు, మీరు
వాళ్ళు అల్లుడు పక్కనే
ఆ చెరువులో ఇబ్బంది ఉంది మేడం గారు మాకు.
రండి రా.
ఎస్సీ కాలనీ
వానలో అడుగులు ఉంటుంది లోతు.
అటువైపు వెళ్ళినా సరే ఒక నైట్ వెళ్ళినా పడిపోవడం.
ఆ చెరువు ఇది, మా ఇల్లు ఇవి.
అవి వ్యవసాయానికి అంటే అక్కడ
అది దానికి పనికిరాదు,
అది గవర్నమెంట్ ల్యాండ్ అండి,
ఉన్నటువంటి వ్యవసాయానికి కాకుండా మామూలు
పనికిరాదు.
గవర్నమెంట్ ల్యాండ్
వాళ్ళకి యూజ్ అవ్వడం కోసం వాటర్.
ఎవరికి పనికిరాదు.
Government land.
అది.